థర్మామీటర్ను కనుగొన్నది ఎవరు? జవాబు గెలీలియో. జార్ఖండ్ యొక్క రాజధాని ఏది? జవాబు రాంచీ. బాస్కెట్బాల్ టీంలో ఎంతమంది ఆటగాళ్ళు ఉంటారు? జవాబు 5. ప్రపంచంలో అతిపెద్ద రైల్వే స్టేషన్ యొక్క పేరేమిటి? జవాబు గ్రాండ్ సెంట్రల్ టెర్మినల్. భారతదేశంలో అతిపెద్ద జిల్లా ఏది? జవాబు కచ్, గుజరాత్. తెల్ల రక్త కణాల యొక్క జీవితకాలం? జవాబు 120 రోజులు. భారతదేశం యొక్క జాతీయ వృక్షం ఏమిటి? జవాబు మర్రి చెట్టు. సుప్రీంకోర్టు మొదటి మహిళా న్యాయమూర్తి ఎవరు? జవాబు ఎం ఫాతిమా బీవి. మొదటి భారతీయ వ్యోమగామి ఎవరు? జవాబు రాకేష్ శర్మ.